Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో మెగా డిఎస్సి ఉద్యోగాల భర్తీతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పోర్ట్స్ కోటాలో కూడా ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ స్పోర్ట్స్ కోటా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడానికి గత శని ఆదివారం మరి ప్రభుత్వం ఎవరైతే స్పోర్ట్స్ కోటా కింద దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థులున్నారో వారి యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ ను కూడా పూర్తి చేసింది. మరి ఎవరైతే ఆ రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు హాజరయ్యారో అటువంటి అభ్యర్థుల పేర్లతో మరి ప్రాథమిక జాబితాను ప్రభుత్వం ఈ రోజు విడుదల చేయడం జరిగింది. ఆ ప్రాథమిక జాబితాలో ఎవరైతే పేర్లు ఉన్నాయో అటువంటి వారు వారి యొక్క పేర్లను చెక్ చేసుకోవచ్చు. దాంతో పాటు మరి ఆ ప్రాథమిక జాబితాలో ఉన్నటువంటి అభ్యర్థుల మీద ఏవైనా అభ్యంతరాలు ఉన్నట్టయితే అభ్యర్థులు మరి ఈ నెల 13వ తేదీలోపు అభ్యంతరాలు కూడా సమర్పించవచ్చు స్పోర్ట్స్ డిఎస్సి వెబ్సైట్ లో. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. క్రీడా కోటా డిఎస్సి పోస్టుల ప్రాథమిక జాబితా విడుదల. మెగా డిఎస్సిలో క్రీడా కోటా ఉపాధ్యాయ పోస్టుల ప్రాథమిక జాబితాను http://sportsdsc.apcfss.in, http://sportsap.gov.in అనే వెబ్సైట్లో ఉంచామని శాప్ ఎండి అజయ్ జైన్ తెలిపారు. జాబితాలో ఏమైనా అభ్యంతరాలుంటే ఈ నెల 13 అర్ధరాత్రి 12 గంటల్లోపు వెబ్సైట్ ద్వారానే తెలియజేయాలని గురువారం ఓ ప్రకటనలో కోరారు. అభ్యంతరాలు పరిష్కరించిన అనంతరం తుది జాబితాను విద్యాశాఖకు పంపనున్నారని, ఇప్పటికే డిఎస్సి క్రీడా కోటా అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన పూర్తయిందని తెలియజేశారు. కాబట్టి ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు హాజరయ్యి మరి దిగ్విజయంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసుకున్నారో అటువంటి అభ్యర్థుల యొక్క పేర్లతో ప్రాథమిక జాబితాను ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఈ జాబితాను ఇక్కడ కనబరిచినటువంటి వెబ్సైట్స్ ద్వారా మీరు చూసుకుని మరి ఆ జాబితాలో ఎవరైనా అభ్యర్థుల మీద అభ్యంతరాలుంటే ఆ అభ్యంతరాలను 5 రోజుల్లో అనగా ఈ నెల 13వ తేదీ అర్ధరాత్రి 12 గంటల లోపు మరి స్పోర్ట్స్ డిఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ లో పొందుపరచవచ్చు. మరి స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి ప్రాథమిక మెరిట్ లిస్ట్ ను మీరు చూడాలి అనుకుంటే మరి స్పోర్ట్స్ డిఎస్సి వెబ్సైట్ ని ఓపెన్ చేయాలి. స్పోర్ట్స్ డిఎస్సి వెబ్సైట్ అనేది మనకు మెరిట్ లిస్ట్ అనేది ఈ వెబ్సైట్ లో అందుబాటులో ఉంది. ఈ వెబ్సైట్ యొక్క అడ్రస్ sports.ap.gov.in. ఈ వెబ్సైట్ ని మనం ఓపెన్ చేయాలి. లేదంటే మీరు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్ లింక్ లో కూడా ఈ స్పోర్ట్స్ కోటా డిఎస్సి వెబ్సైట్ కు సంబంధించినటువంటి డైరెక్ట్ లింక్ ను ప్రొవైడ్ చేయడం జరిగింది. మరి ఆ లింక్ ను మీరు క్లిక్ చేసినా మీకు ఈ స్పోర్ట్స్ డిఎస్సి వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. మరి ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనం స్టార్టింగ్ లోనే ఇక్కడ చూస్తూ ఉన్నాం, sports DSC preliminary merit list అంటూ మనకి ఇక్కడ బ్లింక్ అవుతూ కనిపిస్తుంది. దీన్నైనా క్లిక్ చేయొచ్చు. లేదనుకుంటే మీరు కొద్దిగా ఇట్లా స్క్రోల్ చేసినట్టయితే మనకు అనౌన్స్మెంట్స్ అంటూ ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇందులో మనకు టెక్స్ట్ అనేది ఇక్కడ చూస్తున్నాం. Applications are invited for filling up 5 vacant posts in Kadapa అంటూ కూడా మరి 5 ఖాళీలను కూడా భర్తీ చేస్తున్నారు. దానికి సంబంధించిన సమాచారం ఉంది. అలాగే Khelo India coach recruitment will be open from 8th July to 31st July అంటూ ఇక్కడ కనిపిస్తుంది. అలాగే శాప్ కోచ్ రిక్రూట్మెంట్ 2025 అంటూ కూడా కనిపిస్తుంది. అంటే స్పోర్ట్స్ కోటాకు సంబంధించి ఏ రిక్రూట్మెంట్స్ ఉన్నా వాటి యొక్క అనౌన్స్మెంట్స్ అన్ని కూడా ఈ స్పోర్ట్స్ డిఎస్సి వెబ్సైట్ లో కనిపిస్తాయి. అలాగే మనం ఇక్కడ సంబంధించినటువంటి సమాచారాన్ని ఇక్కడ దానికన్నా కింద లేటెస్ట్ న్యూస్ అని కనిపిస్తుంది. ఇక్కడ చూడవచ్చు, sports DSC preliminary merit list, అలాగే sports DSC certificate verification dates అంటూ మరి ఆగస్టు 2 నుంచి ఆగస్టు 3 వరకు జరిగింది. లొకేషన్ ఇందిరాగాంధీ స్టేడియం విజయవాడలో. అలాగే శాప్ కోచ్ రిక్రూట్మెంట్ అంటూ కూడా చూస్తున్నాం. మనం ప్రస్తుతం sports DSC preliminary merit list చూడాలి కాబట్టి ఈ లింక్ ని మనం క్లిక్ చేద్దాం. ఇలా క్లిక్ చేసిన వెంటనే మనకు జిల్లాల వారీగా లింక్స్ అన్ని కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ అనంతపురం, చిత్తూరు, ఈస్ట్ గోదావరి, గుంటూరు, కడప, కృష్ణా, కర్నూలు, నెల్లూరు, ప్రకాశం, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, వెస్ట్ గోదావరి, అలాగే జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4 అంటూ మొత్తం మనకు అన్ని ప్రిలిమినరీ లిస్ట్ అన్ని కూడా కనిపిస్తున్నాయి. మరి మీరు ఏ జిల్లాకు చెందినటువంటి వారో ఆ జిల్లాకు సంబంధించినటువంటి నేమ్ను క్లిక్ చేయండి. ఎప్పుడైతే మీరు ఈ విధంగా క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ప్రిలిమినరీ లిస్ట్ అనేది లోడ్ అవ్వడం జరుగుతుంది. ఇందులో మనం చూస్తూ ఉన్నాం serial number, action, district, subject, candidate ID, candidate name, date of birth అంటూ పూర్తి వివరాలు ఇందులో కనిపిస్తూ ఉన్నాయి. మరి వారు ఏ సబ్జెక్ట్ అంటే ఏ పోస్టుకు అప్లై చేస్తారనే వివరాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరొకసారి ఇక్కడ మనం చూసుకోవచ్చు క్యాండిడేట్ నేమ్స్ అన్ని కూడా మరి అనంతపురం డిస్టిక్ ఎస్జిటి పోస్టుకు సంబంధించిన క్యాండిడేట్స్ పేర్లన్నీ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఎస్ఏ తెలుగు, ఇంగ్లీష్ ఎస్ఏ, తర్వాత హిందీ ఎస్ఏ, మ్యాథ్స్ ఎస్ఏ, తర్వాత physical science, biological science, social, physical education సంబంధించి ఇక్కడ మొత్తం మనకు అన్ని మెరిట్ లిస్ట్ ప్రకారం ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. స్పోర్ట్స్ కోటాకు సంబంధించి ఇది మనం ప్రస్తుతం అనంతపురం జిల్లాకు సంబంధించిన సమాచారాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. సీరియల్ నంబర్ ప్రకారం మనకి ఇక్కడ నేమ్స్ అనేవి రావడం జరిగింది. మరో జిల్లాకు సంబంధించింది చూడాలి అనుకుంటే ఇక్కడ మనం బ్యాక్ వచ్చేసి మరి ఏ జిల్లా కావాలనుకున్నామో ఆ జిల్లా పేరును క్లిక్ చేస్తే మరి ఆ జిల్లాకు సంబంధించినటువంటి సమాచారం మనకి ఇక్కడ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. మరి ఏ పోస్ట్ కావాలంటే ఆ పోస్టు మనం ఇక్కడ వారి యొక్క వివరాలు చెక్ చేసుకోవచ్చు. లేదు మనం జోన్ వైజ్ గా చూడాలనుకుంటే ఇక్కడ జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4 అని కూడా కనిపిస్తుంది. మరి మీరు ఏ జోన్ కు సంబంధించిన లిస్ట్ చూడాలనుకున్నారో ఆ జోన్ పేరును సెలెక్ట్ చేయంగానే మరి మీకు జోన్ వైజ్ గా కూడా ఇక్కడ టీజీటీ ఇంగ్లీష్ చూస్తూ ఉన్నాం జోన్ 4 లో, టీజీటీ తెలుగు, టీజీటీ మ్యాథ్స్, అలాగే టీజీటీ సోషల్, తర్వాత మనం టీజీటీ సైన్స్ చూస్తూ ఉన్నాం.
అలాగే టీజీటీ ఫిజికల్ ఎడ్యుకేషన్ వారి వివరాలు కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ విధంగా టోటల్ గా అన్ని పేర్లు మనకు ఇక్కడ రావడాన్ని మనం చూస్తూ ఉన్నాం. టీజీటీ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇలా మనకి జోన్ల వారీగా, అంటే మామూలుగా రెసిడెన్షియల్ స్కూల్స్ ఇలాంటి వాటిలో స్కూల్ అసిస్టెంట్ బదులు టీజీటీ పోస్టులు ఉంటాయి కాబట్టి మరి వాటిని జోన్ వారీగా ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాటి కోసం మరి జోనల్ పోస్ట్ అయితే జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4 అనే ఆప్షన్స్ ఉన్నాయి. మరి జిల్లాల వారీగా అయితే మీరు ఏ జిల్లా కావాలనుకున్నారో ఆ జిల్లా పేరును సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ మీరు వారి మీద అబ్జెక్షన్ అనేది రైజ్ చేయాలి అని అనుకున్నట్టయితే ఇక్కడ రైజ్ అబ్జెక్షన్ అనే ఆప్షన్ కూడా ఉంది. మరి ఇక్కడ రైజ్ అబ్జెక్షన్ అనే ఆప్షన్ మీరు క్లిక్ చేయంగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసి ఇక్కడ కనిపిస్తున్నటువంటి మ్యాటర్ ని ఎంటర్ చేసి మీరు ఓటీపీ అనేది ఎంటర్ చేసిన తర్వాత స్టెప్ 1, స్టెప్ 2 టోటల్ గా 2 స్టెప్స్ ఉన్నాయి. మరి ఈ 2 స్టెప్స్ ను మీరు కంప్లీట్ చేయడం ద్వారా అబ్జెక్షన్స్ అనే వాటిని కూడా రైజ్ చేయవచ్చు. మరి అబ్జెక్షన్స్ రైజ్ చేయడానికి ఈ నెల 13వ తేదీ వరకు సమయం ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా మీరు స్పోర్ట్స్ కోటా డిఎస్సికి సంబంధించినటువంటి అబ్జెక్షన్స్ ను రైజ్ చేయవచ్చు. అలాగే ప్రాథమిక జాబితాలో మీ పేరు ఉందా లేదా కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది మరి స్పోర్ట్స్ కోటా డిఎస్సికి సంబంధించినటువంటి ప్రాథమిక జాబితాకు సంబంధించిన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందాలి అంటే మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి వారితో కూడా షేర్ చేసుకోండి. Thank you for watching this video.